సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కొత్తకోడూరు పంచాయతీ వెంకటేశ్వర మత్స్యకార పాలెంలో సోమవారం స్థానిక తెలుగుదేశం పార్టీ మత్స్యకార నేత ఆవుల మునిరత్నం ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తిరుపతి పార్లమెంట్ మత్స్యకార నాయకులు, గ్రామ పెద్ద కాపు ఆవుల మునిరత్నం మాట్లాడారు. తెలుగుదేశం పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇచ్చిన మాటకు కట్టుబడి పింఛన్లు పెంపు చేసి బకాయిలతో సహా 7,000 రూపాయలు చెల్లించారని తెలిపారు. దీంతో పాటు మత్స్యకారులకు ఆర్థిక భరోసా కల్పించారని, త్వరలో అవి కూడా మత్స్యకార సోదరులకు అందుతాయని తెలిపారు. సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాలనలో మత్స్యకార గ్రామాలు సుఖ సంతోషాలతో ఉంటాయన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తపరిచారు. ఈ ఎన్నికల్లో మత్స్యకార మహిళలు, యువకులు గట్టిగా పోరాడి తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తెచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అక్కయ్య గారి పెద్ద నాగూరు, రామంజి వాసు, పామంజి శ్రీరాములు, కొండూరు పరశురాం, నడిమి కావు, చిన్నకాపు కొండూరు వెంకటేశ్వర్లు, ఆవుల గణేష్, అక్కయ్య గారు, చాన్ బాషా, కోడూరు వంశీ, టీడీపీ మత్స్యకార ప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్టు 4,000 పింఛన్ని ఖచ్చితంగా చెప్పినట్టు ప్రకారమే 4,000 పింఛను ఈ రోజు 1వ తేదీ ఇవ్వడం జరిగింది. అదనంగా 3,000 ఇస్తా అన్నాడు. 4,000 3,000 కలిపి 7,000 పింఛన్లు ఇచ్చారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అప్పుడు ఎన్నికల ప్రసారంలో పాల్గొని చెప్పాడు. చెప్పినట్టు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ 7,000 పింఛను 1వ తారీఖు ఇస్తానని చెప్పాడు. ఖచ్చితంగా అట్లాగే ఇచ్చి చేశాడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. అట్లాగే ప్రజలందరూ చంద్రమోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు పలుకుతూ మరి జేజేల ద్వారాతో ఆహ్వానిస్తున్నారు. గత ప్రభుత్వం వేల నుంచి 3,000 పెంచేదానికి 5 సంవత్సరాలు పెట్టింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం ఒకే నెలలో మొత్తం పింఛను 7,000 ఇచ్చేసిపోయారు. మా మత్స్యకార సోదరులందరికీ కూడా చాలా సంతోషకరం. మా మహిళలకి అందరికీ చాలా సంతోషకరం, ఆనందకరం. అట్లాగే మాకు చంద్రబాబు నాయుడు గారు, చంద్రమోహన్ రెడ్డి గారు కలిసి మాకు మత్స్యకార భరోసా కూడా 20,000 ఇస్తా అన్నారు. మత్స్యకారులు అందరూ చాలా సంతోషంతో ఉన్నారు. అది కూడా త్వరలో చేస్తానని చెప్పి మేము చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
వెంకటేశ్వరపాలెంలో రెండో కాపుని. నాకు ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నారు. ఇప్పుడే కాదు, గత టీడీపీ ప్రభుత్వంలో నుంచి ఇస్తున్నారు. మధ్యలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2,000 రూపాయలని 3,000 రూపాయలు చేస్తానన్నారు. 3,000ని ఇచ్చేదానికి 5 సంవత్సరాలకు 3 నెలలకు ఒకసారి, 5 నెలలకు ఒకసారి 200 అట్లా పెంచుకుంటూ వచ్చారు. బాబు గారు ఇచ్చిన ప్రకారం.